శ్రీ వెంకటేశ శ్రీనివాస శ్రీ వెంకటేశ.
నువ్వు వెనక్కి రావాలి.
ఎవరు కవర్ విజువల్స్ రావు అసలు. అందరు కవర్ అవుతారు వెనక్కి వెళ్తే. రెడీ మీరు కూడా.
సరే, ఒకసారి ఇక్కడ చూడండి.
దేవునికి సరిగా పూజ చేయని ఫోటోకి అవసరం లేదు. దేవునికి సరిగా పూజ చేయని ఫోటోకి అవసరం లేదు.
మన సీఎం చంద్రబాబు నాయుడు గారి యొక్క అబద్ధపు ప్రచారంతో దానిపై మూడు నెలల నుంచి వచ్చిన ప్రజా వ్యతిరేకతని ఎట్లా అంచాలని చెప్పి, ప్రజల్లో ఏదో ఒక జగన్కి వ్యతిరేకంగా ఏదో తీసుకురావాలని చెప్పి తిరుపతి లడ్డూని జరగని విషయాన్ని జరిగినట్లుగా ఈరోజు రాష్ట్రంలో ప్రచారం చేస్తున్నాడు మన అబద్ధాల సీఎం చంద్ర చంద్రబాబు నాయుడు గారు. ఎలా అంటే అది ఎప్పుడో జూన్ పదమూడున రిపోర్ట్ వస్తే దానిపైన ఎంక్వైరీ కమిషన్ వేయనట్ల, అది ఏమి నిజ నిజానాలు ఎంక్వైరీ కమిషన్ వేయనట్ల, ఆ ఎంక్వైరీలో ఏమొస్తుందో ఆ రోజు ప్రజలకు చెప్పాల్సిన విషయం ఆయన పైన బాధ్యత ఉంది. అట్లా బాధ్యత లేకున్నట్ల ఒక సీఎం గారు ఈరోజు రాష్ట్రంలో మన వెంకటేశ్వర స్వామి, ఏడుకొండల వెంకటేశ్వర స్వామి అంటే ప్రపంచ ప్రసిద్ధిగాంచిన వ్యక్తి.
అలాంటి గుడిని ఈరోజు ప్రజల్ని అమ అయోమయములో అయోమయంలో తీసుకొచ్చి అబద్ధాలు ప్రచారం చేసి మన యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్టని దిగజార్చే విధంగా, బజారుకు తీసుకొచ్చే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఎందుకంటే మనమంతా ఒకటే ఆలోచించాలి. ఎందుకంటే కోరే ఆయన జీవితం అంతా, రాజకీయ జీవితం అంతా అబద్ధాలు కోరే, ఎప్పుడు నిజాయితీగా చేయలే. ఆయన ఒక్కసారి ప్రజలంతా అడగండి, మీ జీ రాజకీయ జీవితంలో ప్రజలకి ఏం చేశారు, మంచి కొంచెం నాలుగు పాయింట్లు చెప్పమని చెప్పండి. అదే కాదు, తిరుపతి దేవస్థానంలో కూడా ఏదైనా మార్పు తీసుకొచ్చారా మీ హయాంలో అంటే లేదు. అందువలన దయచేసి ప్రజలు ఈరోజు ఈ మలినాన్ని పోవాలని చెప్పి మా యొక్క సీఎం జగన్ గారి ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ వెంకటేశ్వర స్వామి మీద ఉన్న దుష్టతనం, ఆమె మీద వేసిన దుష్టాన్ని పోగొట్టాలని చెప్పి, అప్రహితం పోవాలని చెప్పి, స్వామివారిని మరి యథావిధంగా ప్రజలందరూ నమ్మాలని చెప్పి ఈరోజు సీఎం జగన్ గారు రాష్ట్ర వ్యాప్తంగా దేవస్థానాల్లో ఈరోజు పూజలు చేయమన్నాడు. అదేవిధంగా ఈరోజు మన ప్రతుల్ గారి ఆధ్వర్యంలో, రేణుక బుట్టా రేణుకమ్మ గారి కొడుకు ప్రతుల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి రావడం జరిగింది. ఇక్కడ ఆయనకి నయ అభిషేకం జరిగింది, హారతి ఇవ్వడం జరిగింది. దాదాపు వెయ్యి కొబ్బరికాయలు ఆయన కొట్టడం జరిగింది ఆయన గాలి గోపురం ముందు. మరాలే ఇలాంటి పనులు ముందు ముందు జరిగినట్ల ఏదైనా రాజకీయం ఉంటే వ్యక్తిగతంగా చూసుకోవాలి, కానీ దేవుణ్ణి బజారుకు తీసుకురావడం చాలా పెద్ద తప్పు. ఎందుకంటే తన యొక్క చరిత్రని, తన యొక్క రా తన యొక్క పాలన్ని కప్పిపుచ్చుకోవాలని చెప్పి వెంకటేశ్వర స్వామిని తీసుకొచ్చి బజార్లో వేసి ఇలాంటి దుర్మార్గమైన పాలన చేయకూడదని చెప్పి ఈ నేను ఈ యొక్క మా యొక్క నియోజకవర్గం తరపున నేను కోరుతున్నాను. నమో వెంకటేశాయ.
వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత అయినటువంటి మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు పట్టణంలో బుట్టా రేణుక గారి ఆధ్వర్యంలో, ప్రతుల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు తిరుపతి దేవస్థానం యొక్క పరువు ప్రతిష్టల్ని, ఇంతకుముందు ఉన్నటువంటి ఆ పవిత్రతను ఈనాడు నెయ్యి అనే పేరుతోనో లడ్డు అనే పేరుతోనో ఈరోజు ఎంతో మరి అవి పవిత్రంగా చేయడం అనేది చాలా దురదృష్టకరము. ఎందుకంటే ముఖ్యంగా ఏమంటే దేవుని విషయాల్లో ఏ రాజకీయ పార్టీలు కూడా రావడం మంచి పద్ధతి కాదు అది. అటువంటి దేవుని విషయంలో లడ్డు విషయంలో ఈ మాదిరిగా చేసి దీన్ని ఒక పెద్ద ప్రచారం మాదిరిగా చేసి దాన్ని ఏదైతే ఎన్నికల వాగ్దానాల్లో ఆరు గ్యారంటీలు పనిచేయకుండా డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈనాడు ఇటువంటి కార్యక్రమాలు చేయడం మంచి పద్ధతి కాదు. తిరుపతి తిరుపతి తిరుమల దేవస్థానం యొక్క దేవుణ్ణి ఈ మాదిరిగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులు ఉన్నారు ఆ దేవునికి. అటువంటి దేవునికి ఈ మాదిరిగా చేయడం అనేది చాలా దురదృష్టకరం. ఈ మాదిరిగా చేయడం మంచి పద్ధతి కాదు. దేవుళ్ళని రాజకీయాల్లో తీసుకొని రావడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నిన్నటి వరకు చంద్రబాబు నాయుడు గారు కానీ ఆర్ పవన్ కళ్యాణ్ గారు అంటే కొంచెమన్నా రెస్పెక్ట్ ఉండేది. అది ఈ ఈ సమస్యతో అసలు కంప్లీట్గా పోయింది. ఎంతవరకు పాలిటిక్స్ చేయాలన్నా కూడా మీరు అదేంటిది పాలిటిక్స్ పార్టీ వరకు కానీ వారు వ్యక్తిగతంగా చేస్తే బాగుంటుంది. అంతేగాని ఇంత నీచంగా దేవుళ్ళని తీసుకొచ్చి, వెంకటేశ్వర స్వామిని తీసుకొచ్చి ఇట్లా రోడ్డు తీసుకొచ్చి చేయడం అసలు కరెక్ట్ కాదు. అసలుకి ఎంత ఎంత దారుణంగా ఎవరన్నా ఎట్లా బిహేవ్ చేయగలుగుతారు? దేవుళ్ళని మన అందరం నమ్మే బాలాజీ స్వామి కానీ తిరుపతి స్వామి, I mean Tirupati దేవుళ్ళనితో ఎట్లా చేయగలుగుతారని నాకు ఇప్పటికీ కూడా అర్థం కాదు. అది సింపుల్గా జరిగినవన్నీ ఇప్పుడు ఈ టెండరింగ్ పెట్టారు, దాంట్లో వచ్చిన కోర్టే తీసుకున్నారు. దాని తర్వాత తిరుపతిలో వాళ్ళ ప్రాసెస్లు వాళ్ళకు ఉన్నాయి, క్వాలిటీ చెక్స్ ఉన్నాయి. అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇదేంటిది నెయ్యి అనేసి, అదే నెయ్యిలో ఏదో అడల్ట్రేటెడ్ నెయ్యి తీసుకొచ్చారనేసి అబద్ధాలు చెప్పి ఇట్లా వైసీపీ మీద రుద్రం కానీ మా లీడర్ జగన్మోహన్ రెడ్డి మీద ఇట్లా చేయడం కానీ కరెక్ట్ కాదు. నీచమైన పాలిటిక్స్ ఇవి, దీన్ని ఎవరు ఎంకరేజ్ చేయకూడదు. అసలుకి చంద్రబాబు నాయుడు లాస్ట్ హండ్రెడ్ డేస్లో అతను చెప్పిన సూపర్ సిక్స్ కానీ ఏవైనా కానీ ఏవి కంప్లీట్ చేయలే, ఒక పెన్షన్ తప్ప. సో దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈవెన్ విజయవాడ వరదలు కూడా చాలా వ్యతిరేకత వస్తుందనేసి డర్టీ పాలిటిక్స్ కోసము ఇట్లా డైవర్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి మీద ఇట్లా చెప్పడం కరెక్ట్ కాదు. నిజంగానే అయింటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఇదేంటిది సిబిఐకి ఇవ్వండి, లేకపోతే సుప్రీంకోర్టులో పిల్లేసాం కదా దాంట్లో కూడా మీరు కూడా పార్టిసిపేట్ కాండి. అంతేగాని మీరు ఏదో అదేంటిది చెప్పారు, ఇప్పుడు బ్లాక్ లిస్ట్ చేశారన్నారు, దాని మీద ఏం యాక్షన్ తీసుకోలేదు. అఫ్ కోర్స్ మీ గవర్నమెంట్ ఉంది కాబట్టి మీరు ఏమైనా చెప్తారు. నిజంగానే see this is a very serious issue, అందరూ లైక్ చాలా మందికి చాలా సెన్సిటివ్ అయిన ఇష్యూ. సో ఇట్లాంటి ఇష్యూనైనా మీరు సిబిఐకి ఇచ్చేసి you know A politics లేకుండా క్లియర్గా చెప్తే బాగుంటుంది. సో దీంతోనే చెప్పాలని చూస్తున్నాను, అంతే. This is my message.